హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి West facing indipendent house అయితే చూపించబోతున్నాను. ఇది హౌస్ బయట వ్యూ, నేను చూపిస్తున్నది ఫ్రంట్ వ్యూ. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన ఒక పెంట్ హౌస్ వస్తుంది అనమాట. కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా measurements మనం చూసుకుంటే కనుక ముప్పై అడుగులు వెడల్పు వస్తుంది, యాభై ఎనిమిది అడుగులు పొడవు అనేది ఉంటుందన్నమాట. బయట ఫ్రంట్ ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇదంతా చాలా అందంగా బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. థర్టీ ఇంటూ ఫిఫ్టీ ఎయిట్ కొలతలతో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఈ హౌస్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక ఫోర్ సెంట్స్లో వస్తుంది ఫ్రెండ్స్, నాలుగు సెంటుల్లో ఉంటుంది. అదే గజాల్లో అయితే రెండు వందల గజాలు వస్తుందన్నమాట. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. మీకు కార్ పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాను చూడండి. చాలా స్పేషియస్గా ఈ కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగిందనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్. హౌస్కి సౌత్ వైపు వచ్చేసి స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, ఇటువైపు నేను చూపిస్తున్నవి. అట్లనే ఈ హౌస్ ఉన్న location వచ్చేసి Lakshmi Srinivasa colony, Chirala mandal, Bapatla district, Andhra Pradesh లో ఈ హౌస్ ఉన్న ఏరియా అయితే ఉంటుంది. సెట్ బ్యాక్స్ చూపిస్తాను చూడండి. ఇది ఉత్తరం వైపు వచ్చే గల్లీ అనమాట. ఫ్రంట్ సైడ్ నుంచి నేను చూపిస్తున్న ఉత్తర వైపు గల్లీ అది. మెయిన్ డోర్ డిజైన్ చూపిస్తాను మీకు క్లోజ్లో. చాలా క్వాలిటీగా ఇది టేక్తో చెక్కించింది అనమాట డోరు. డిజైన్ కూడా చాలా అందంగా చేయించారు. దోమలు అవి రాకుండా మెష్ డోర్స్ కూడా ఫిట్ చేయించడం జరిగిందనమాట. ఈ విండోస్కున్న డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి. మొత్తం టేక్ మెటీరియల్ ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసింది ఈ మెయిన్ డోరు. ఈ హౌస్లో ఇచ్చిన లివింగ్ హాల్ అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. మంచి డిజైనర్డ్ మార్బుల్స్ అయితే క్వాలిటీ మార్బుల్స్ యూజ్ చేయడం జరిగింది హౌస్ అంతాను. అట్లనే ఈ హౌస్ ఉన్న ఏరియాలో మంచి స్వీట్ వాటర్ అయితే ఉంటాయి. వాటర్ లెవెల్స్ కూడా చాలా తక్కువ లోతులోనే పడతాయి. ఒక ఇరవై ఐదు అడుగులు ముప్పై అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అనమాట. ఇందులో పీవీసీ షీట్స్తో సీలింగ్ అయితే చాలా అందంగా చేయించారు ఈ లివింగ్ హాల్లో. ఈ హౌస్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో చూద్దాము ఫస్ట్ మనం. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. అట్లానే పైన సీలింగ్ కూడాను పీవీసీ షీట్స్తోనే చాలా అందంగా చేయించడం అయితే జరిగింది ఈ మాస్టర్ బెడ్రూమ్లో. డిజైన్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. cuboards కూడా మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్న స్పేస్లో ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది, అది కూడా చూపిస్తాను. పైన పెంట్ హౌస్ కూడా చాలా అందంగా చేయించారు ఫ్రెండ్స్, మీకు చూస్తే అర్థమవుతుంది. నేను పెంట్ హౌస్ కూడా అది కూడా చూపిస్తాను. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ.
మెటీరియల్స్లో ఎక్కడ రాజీ పడలేదు, మంచి ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. మీకు లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే ఎంత బాగా ఉన్నదని కూడా మీకు అర్థమవుతుంది. ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ ఇక్కడ నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు ఫ్రెండ్స్. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. తొంభై ఐదు లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది. మంచి అందుబాటు ధరలోనే మనకి హౌస్ అయితే రావడం జరుగుతుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ అది కూడా చూపిస్తున్నాను చూడండి. కిచెను డైనింగ్ కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా స్పేషియస్గా కూడా వచ్చింది. కిచెన్ ఏరియా కూడా మీకు చూపిస్తాను. కిచెన్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారనమాట. ఇందులో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ మీకు చూపిస్తున్నది. కిచెన్ ఏరియా చిల్డ్రన్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్. అట్లనే చీరాల సరౌండింగ్స్లో చుట్టుపక్కల ఎవరైతే హౌస్ కొనాలనుకుంటున్నవారో నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. Lakshmi Srinivasa colony, Sampath Nagar, tailors colony, Kothapeta ఈ సరౌండింగ్స్లో ఎవరైతే చీరాల ఏరియాలో హౌస్ కొనాలనుకుంటున్నారో నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. టీవీ యూనిట్ మీ క్లోజ్లో చూసినాం చూడండి. చాలా అందంగా ఈ లివింగ్ హాల్లో టీవీ యూనిట్ అయితే డిజైన్ చేయించడం జరిగింది. ఈ ఆర్చ్ వచ్చేసి మొత్తం గ్రానైట్తో ఫిట్ చేయించారు. చాలా బాగా ఈ గ్రానైట్ అయితే ఉందన్నమాట. ఇది డైనింగ్ ఏరియా అండ్ కిచెన్. పైన సీలింగ్ అది చూపిస్తున్నాం చూడండి డైనింగ్ ఏరియాను. పూజ గది కూడా చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది పూజ గది. డైనింగ్ ఏరియా దాని ఆపోజిట్లో వస్తుంది ఇక్కడ. అట్లనే కిచెన్ కూడా సపరేట్ పార్టీషన్లా చేశారు. ఈ డైనింగ్ ఇది పూజ గది ఇవి కలుపుకున్నాను. ఇక్కడ గ్యాప్ కూడా వస్తుందన్నమాట ఇక్కడ నేను చూపిస్తున్న దాంట్లో. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ. పైన cuboards అవి కూడా చాలా అందంగా చేయించారు ఈ కిచెన్ ఏరియాలో. సైట్ ఏరియా నాలుగు సెంట్లు ఉండబట్టి మనకి రూమ్స్ అవి కూడాను చాలా స్పేషియస్గా వచ్చింది ఫ్రెండ్స్. ఎక్కడ ఇరుకు అనేది లేదు. కిచెన్ కానీ డైనింగ్ కానీ అన్నీ మనకి చాలా ఫ్రీగా అయితే వచ్చినాయి అనమాట. ఇవి స్టీల్ బాస్కెట్స్. ఇక్కడ గ్యాస్ సిలిండర్స్ ఒక టూ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు ఇక్కడ చూపించిన గ్యాప్లో. బ్యాక్ సైడ్ అది కూడా సెట్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు. ఇది తూర్పు వైపు వాకిలి వస్తుందన్నమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. బ్యాక్ సైడ్ ఈ తూర్పు వైపు ఇక్కడ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. పైన ఒక స్టోర్ రూమ్ టైప్ ఇచ్చారు. మోటార్ అది కూడా పక్కన సపరేట్గా ఇలా ఫిట్ చేయించారు. దక్షిణం వైపు వచ్చేసి కొంచెం గ్యాప్ వస్తుంది ఫ్రెండ్స్. మనం నడవడానికి అయితే ఈజీగా స్పేస్ అయితే ఉన్నది అక్కడ. మీకు కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ కూడా చూపిస్తాను. ఈ కామన్ బాత్రూమ్ పైన వచ్చేసి ఒక స్టోర్ రూమ్ టైప్ ఇచ్చారనమాట. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ.
ఈ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది ఈ హౌస్. ఇక్కడ సెంట్ వాల్యూ కూడా చాలా ఎక్కువగానే ఉంది ఫ్రెండ్స్. సైట్ ఏరియా మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. నైంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే ఒక రీజనబుల్ ప్రైస్ అనమాట చెప్పడం జరుగుతుంది. ఒకసారి మనం ఈ హౌస్లో ఇచ్చిన పెంట్ హౌస్ అది కూడా చూద్దాం మనం. ఈ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. మీరు డిస్క్రిప్షన్లో వచ్చేసి measurements అవి కూడా చూడొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇది పైన పెంట్ హౌస్ ఇక్కడ నేను చూపిస్తున్నది. దీనికి కూడాను మెయిన్ డోర్ వచ్చేసి టేక్తో చేయించారు. డిజైన్ అది కూడా చాలా బాగా చేయించారు దీని మెయిన్ డోర్ కూడాను. ఒకసారి మనం ఇందులో ఇచ్చిన లివింగ్ హాల్ అది చూద్దాం ఫస్ట్. ఇది pent house living hall friends, ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇందులో ఒక బెడ్రూమ్ ఇచ్చారు అనమాట. పైన ఒక బెడ్రూమ్ అను ఒక హాలు ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం ఓపెన్ ఏరియా ఇచ్చారు. ఇందులో ఇచ్చిన బెడ్రూమ్ చూద్దాము. ఇది కూడా లివింగ్ హాల్ కానీ బెడ్రూమ్ కానీ చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. బెడ్రూమ్కి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది rest room, bedroom inside view. పైన సీలింగ్ వచ్చేసి జిప్సం షీట్స్తో చాలా అందంగా చేయించారు. ఇది డిజైన్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. ఇందులో కూడా cuboards అవి కూడా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఒక ఇక్కడ వీళ్ళు ఇచ్చిన స్పేస్లో ఒక బీరువా అయితే పెట్టుకునే స్పేస్ అయితే ఇచ్చారు ఇక్కడ ఈ కబోర్డులో. రెస్ట్ రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఉంది, ఇది కూడా చూపిస్తాను. ఈ బెడ్రూమ్లో రెస్ట్ రూమ్ వచ్చేసి చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే చేయగలరు. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. వెంటిలేషన్ కూడా ఈ హౌస్కి చాలా బాగా వస్తుంది. మీకు బయట ఓపెన్ ఏరియా కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది ఒక బెడ్రూమ్. ఈ హాల్లో ఇచ్చిన టీవీ యూనిట్ కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి క్లోజ్లో. చాలా బాగా చేయించారు ఈ టీవీ యూనిట్ కూడాను. ఇది తూర్పు వైపు వస్తుంది అనమాట ఈ వాకిలి. మొత్తం టైల్స్తో ఈ ఓపెన్ ఏరియా అంతాను బాగా చేయించారు. ఈ చుట్టుపక్కల location అనమాట. Please subscribe A B J Construction Vlogs. Thank you thank you for watching.